Hi friends, welcome back to my channel Rojas kitchen and vlogs. Friends, మేము ఒంగోలులో ఇల్లు అద్దె తీసుకొని ఉంటున్నాము. పట్టణం బస్ స్టాండ్ దగ్గర Nellore nursing home opposite second ఫ్లోర్లో ఉంటున్నాం friends. Single bed, kitchen, hall friends. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇదంతా వరండా ఫ్రెండ్స్. ఈ వరండాలో నుంచి ఇలా బాత్రూమ్ వెళ్తాం ఫ్రెండ్స్. ఇదంతా బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇదంతా బాత్రూమ్ ఫ్రెండ్స్. మళ్ళీ బాత్రూమ్ నుంచి ఇలా మళ్ళీ వరండాలోకి వస్తాం ఫ్రెండ్స్. ఈ వరండా నుంచి మళ్ళీ హాల్లోకి వెళ్తాం ఫ్రెండ్స్. ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఇదంతా హాలు. ఈ హాల్లో నుంచి కిచెన్లోకి ఇలా వెళ్తాం ఫ్రెండ్స్. ఇదంతా కిచెన్ ఫ్రెండ్స్. ఇదంతా కిచెన్ ఫ్రెండ్స్. ఇది సింక్ ఫ్రెండ్స్. ఇది పొయ్యి. ఇది గ్యాస్ బండ. ఇవన్నీ ర్యాకులు ఫ్రెండ్స్. ఎంత సామాన్ ఫ్రెండ్స్. హాల్లో ఈ కిచెన్లో నుంచి మళ్ళీ హాల్లోకి వెళ్తాం ఫ్రెండ్స్. మళ్ళీ హాల్లో నుంచి బెడ్రూమ్లోకి వెళ్తాం ఫ్రెండ్స్. ఇదంతా బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఎన్ని ర్యాకులు ఫ్రెండ్స్. TV, cooler. ఇదిగో ఫ్రెండ్స్, ఇవన్నీ బట్టలు. ఇవన్నీ వస్తువులు ఫ్రెండ్స్. సరుకులు ఫ్రెండ్స్.
మళ్ళీ ఈ బెడ్రూమ్లో నుంచి మళ్ళీ హాల్లోకి వచ్చేసి, హాల్లో నుంచి మళ్ళీ వరండాలోకి వెళ్ళి వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూచారుగా. Okay friends, thank you friends. మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.